యేసు ప్రభు నమ్మి దేవుని మార్గంలోకి వచ్చి ప్రయాణం చేస్తున్న మనల్ని అపవాది ఎక్కువ పాపంలో పడేదానికి ప్రోత్సహిస్తూ ఉంటాడు. పాపంలో నెట్టడానికి ఎక్కువ దాడి జరిగిద్ది. ముఖ్యంగా యవన ప్రాయంలో ఉన్న బిడ్డల్ని. అంటే కొంచెం ఏజ్ మారిన వాళ్ళని నెట్టడా అంటే చెప్పలేము. వాడు చేసే దాడులలో మొట్టమొదటిది మనము పాపములో పడునట్లు చేయుట. మనం పాపంలో పడితే వాడికొచ్చే లాభం ఏంది? ఓ ప్రశ్న. మనం పాపంలో పడితే వాడికొచ్చే లాభం ఏంది అంటే, మనం పాపంలో పడ్డప్పుడు సహజంగానే తిరిగి జన్మించిన మన హృదయంలో ఒక టైపు ఆలోచన ఏర్పడిద్ది. మన మనస్సాక్షి పనిచేయటం మొదలుపెట్టిద్ది. ప్రభు రక్తంలో కడగబడక ముందు మనం ఎన్ని పాపాలు చేశామో, ఎంత అడ్డదిడ్డంగా బతికామో మనకి ఇంత ఫీలింగ్ కూడా లేదు. కారణం ఏంటంటే అప్పుడు అన్నీ రిపేర్కి వచ్చున్నాయి, చెడిపోయినాయి. కాబట్టి సరిగ్గా మనకి సూచన ఇవ్వలేదు. నువ్వు ఇదిగో ఇంత తప్పు చేశావు, నువ్వు ఇంత పొరపాటు చేశావు, నువ్వు ఇంత అజ్ఞానంగా నడుచుకున్నావు, దీనివల్ల దేవుడు ఇంత బాధపడ్డాడు, దేవునికి ఇంత బాధ కలిగింది, ఇంత ఆయాసం కలిగింది, ఇంత దుఃఖపెట్టావు నువ్వు అని చెప్పేదానికి లేదు. ఈరోజు మనకి ఒకటి పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు మనలో, రెండు ఆయన మనస్సాక్షిని రిపేర్ చేశాడు. ఇక ఇప్పుడు మనస్సాక్షి తిరిగి పనిచేయటం మొదలుపెట్టిద్ది. మనస్సాక్షి ఎప్పుడు నిర్మలంగా ఉండాలని ఆశిస్తుంది. మనస్సాక్షి ఎప్పుడు నిర్మలంగా ఉండాలి. పరిశుద్ధాత్మ దేవుడు కోరుతాడు ఈ పాయింట్ని. మనస్సాక్షి కల్మషమైందనుకో మన దోషాలు మనకు చూపించలేదు. బావిలో నీళ్లు ఉన్నాయి, నీళ్లు కదలకుండా నిర్మలంగా ఉంటే ఆ మురికంతా అడుక్కుపోయి నీళ్ళన్నీ తేటగా అడుగునున్న బావిలో ఏమన్నా బిందెలు బకెట్లు పడిపోయి ఉంటే అవి కూడా కనపడుతుంటాయి బయటికి. చిన్న చిన్న గ్లాసులు గిన్నెలు పడ్డా కూడా అవి కూడా కనపడుతుంటాయి. నీళ్లు తేటగా ఉన్నప్పుడు లోపల ఏమేమి ఉన్నాయో మొత్తం క్లియర్గా కనపడతాయి. అవే నీళ్లు కెలికలైనవి అనుకో కనపడవుగా, లోపలే ఉంటాయి కానీ కనపడవు. ఎందుకంటే మురికి పైకి తేలి మన విజన్ని దెబ్బతీస్తుంది, చూసేటువంటి దృష్టిని దృశ్యాన్ని దెబ్బతీస్తుంది, క్లారిటీ మిస్ అయిపోతుంది.
అందుకే పౌలు మహనీయుడు అన్నాడు, నేను నా మనస్సాక్షిని ఎల్లప్పుడూ నిర్మలమైనదిగాను నిర్దోషమైనదిగాను ఉండునట్లు నేను జాగ్రత్త తీసుకుంటున్నాను అన్నాడు. దీన్ని మనస్సాక్షిని. రేపు దేవుని ముందు నిలబడ్డప్పుడు మన మీద నేరస్థాపన చేసేది ఎవరో తెలుసా? హృదయము లేక మనస్సాక్షి. యోహాన్ రాసిన మొదటి పత్రికలో చెప్తాడు, మన హృదయము మన యందు దోషారోపణ చేయని ఎడలా ఆయన ఎదుట ధైర్యము గలవారమగుదుము. చూస్తారా వచనం? చూడండి, యోహాన్ రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవయో వచనం నుంచి చదువు. ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదుము. దేవుడు మన హృదయముల కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనుక మన హృదయము ఏ ఏ విషయములలో మన యందు దోషారోపణ చేయునో ఆయా విషయములలో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతిపరుచుకుందము. ప్రియులారా, మన హృదయము మన యందు దోషారోపణ చెయ్యని ఎడల దేవుని ఎదుట ధైర్యము గలవారమగుదుము. అండర్లైన్ చేసుకోవాలి ఈ మాట. మన హృదయము శుద్ధీకరించబడింది, మనస్సాక్షి బాగు చేయబడింది. ఎప్పుడు బాగు చేయబడింది? యేసు రక్తముతో ఎప్పుడైతే కడగబడ్డామో అప్పుడు బాగు చేయబడింది. ఇది హెబ్రీ పత్రికలో చెప్పాడు. పత్రిక తొమ్మిది పద్నాలుగు పద్నాలుగు అందులో ఉంది చూడండి, త్వరగా చూడండి.
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవము గల దేవుని సేవించుటకు మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
అద్దుగు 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 ఆయన రక్తము ఎందుకు ఎందుకు శుద్ధి చేసింది? మళ్ళీ చదువు నాయనా.
నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషినిగా అర్పించుకుని క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి జీవ
క్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి
జీవము గల దేవుని సేవించుటకు
అదిగదిగో జీవము గల దేవుని సేవించుటకు.
మీ మనస్సాక్షిని ఎంతో ఎక్కువగా శుద్ధి చేయును.
అది ఒకప్పుడు మనస్సాక్షి పాడైపోయింది, చెడిపోయింది, దాని జడ్జిమెంట్ కరెక్ట్గా లేదు. ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క రక్తము నిర్జీవ క్రియలను విడిచి మనం జీవము గల దేవుని సేవించున్నట్లు, ఆయనకి ఇష్టంగా బ్రతుకున్నట్లు, ఒకవేళ ఏదైనా తేడా పడితే మన తేడాని మన లోపాలని క్లియర్గా మనకు చూపడానికి మన మనస్సాక్షి యేసు రక్తము చేత శుద్ధీకరణ పొందింది.
కాబట్టి అంతకు ముందు సైకాలజీ వేరు, క్రీస్తు రక్తము చేత కడగబడిన తరువాత సైకాలజీ వేరు. అంటే ఆలోచన విధానంలో మార్పు వచ్చేస్తుంది. అంతకుముందు ఎంతెంత చేసినా కూడా ఏమీ స్పందన లేనటువంటి మన మనస్సాక్షిలో ఇప్పుడు ఏ చిన్నది జరిగినా గాయపడిపోతుంది, వెంటనే దాన్ని చూపించేస్తుంది. ఇదిగో నువ్వు ఈ తప్పు చేశావు, ఇదిగో ఇట్లా మాట్లాడావు, నువ్వు ఈ క్రియ చేశావు, నువ్వు ఇలా ప్రవర్తించావు, నువ్వు దేవుని సంబంధివేనా, అసలు దేవుని బిడ్డవేనా నువ్వు, పరిశుద్ధాత్మ నీ యందు ఉన్నాడా, అసలు పరిశుద్ధాత్మ నీలో ఉన్నాడన్న సంగతి అసలు ఆ స్పర్శ నీకుందా, పరిశుద్ధాత్మ నీలో ఉంటే నువ్వు ఇలాంటి పని చేస్తావా, పరిశుద్ధాత్ముడే నిన్ను నడిపిస్తున్నాడా, ఒక దురాత్మ నిన్ను నడిపిస్తుందా, అసలు నిన్ను ఎవరు ఏలుతున్నారు, ఎవరు ఏలుబడి కిందకి వెళ్ళిపోయావు, నువ్వు ఎట్లా అయిపోతున్నావు, ఏం జరుగుతుంది నీకు అని ప్రశ్నలు నీకు ఎదురవుతూ ఉంటాయి. ఎందుకంటే మనస్సాక్షి శుద్ధిపరచబడింది, అది చెబుతూ ఉంటుంది. చిన్న లోపాన్ని పెద్ద లోపాన్ని మొత్తాన్ని చూపిస్తుంది. అలా ఎప్పటికప్పుడు నాకు మనస్సాక్షి చూపించాలి, నేను జాగ్రత్త పడాలి. అందుకే నా మనస్సాక్షిని ఎప్పుడు నిర్మలంగా, తేటగా, నిర్దోషంగా ఉండినట్లు ఎప్పటికప్పుడు జాగ్రత్త పడుతున్నాను అన్నాడు ఆయన. ఎందుకు అంత జాగ్రత్త తీసుకుంటున్నాడు? జడ్జిమెంట్ పర్ఫెక్ట్గా ఉండటానికి. ఏ జడ్జిమెంటు? మనసాక్షి ద్వారా జరిగేటువంటి జడ్జిమెంట్. ఇప్పుడు పాయింట్ నెంబర్ వన్, విశ్వాసాన్ని దెబ్బతీయడానికి అపవాది తీసుకొచ్చే శోధనలలో ఒకటి, మనము తరచుగా పాపములో పడిపోవునట్లు చేయుట అని చెప్పాను. పాపములో పడిపోతే ఏం జరుగుతుంది? మనం పాపంలో పడిపోతే ఏం జరుగుతుంది అంటే, శుద్ధీకరణ పొందినటువంటి మనస్సాక్షి మన మీద నేరారోపణ చేస్తుంది. ఇందాక నేను చెప్పినట్టు, అసలు నువ్వు దేవుని సంబంధినని చెప్పుకుంటున్నావు, దేవుని బిడ్డనని చెప్పుకుంటున్నావు, పరిశుద్ధాత్మ నాలో ఉన్నాడని చదువుకుంటున్నావు, ఆనందపడుతున్నావు, ఆత్మలో ఆనందిస్తున్నావు, అప్పుడప్పుడు పులకిస్తున్నావు, తన్మయిస్తున్నావు, ఆయన గురించి మాట్లాడుతున్నావు, పాడుతున్నావు, ఇతరులు కూడా చెబుతున్నావు. వెలిచూపులకి ఇన్ని రకాల కార్యాలు చేస్తూ రహస్యమందు నువ్వేం చేస్తున్నావు? నీ రహస్య జీవితంలో నువ్వేమై ఉన్నావు? నువ్వు ఇలాగూ చేయొచ్చా అని మనస్సాక్షి నిన్ను ప్రశ్నిస్తుంది. ఈ మనస్సాక్షి ఒక్కటే ప్రశ్నించి ఊరుకుంటే గొడవ ఉండదు. పరిశుద్ధాత్మ ప్రశ్నిస్తాడు, పరిశుద్ధాత్మ మనస్సాక్షిని ప్రేరేపిస్తాడు, మనస్సాక్షి నిన్ను క్వశ్చన్ చేస్తుంది. వెంటనే నువ్వు దిద్దుకొని దేవుని వైపు మళ్ళుకొని పశ్చాత్తప్తుడవై పశ్చాత్తప్తురాలివై మారు మనసు పొందమని పరిశుద్ధాత్ముడు మనస్సాక్షిని కదిలించి నీకు ఆలోచన పుట్టిస్తాడు. ఎందుకు? దిద్దుకోనాయనా, అది మంచిది కాదు, దానివల్ల నువ్వు దెబ్బతింటావు, దిద్దుకోమని.
అయితే మనకి రెండవ స్వరము కూడా వినపడిద్ది. బాగా వినండి. రెండవ స్వరం ఏమిటంటే అపవాది స్వరం. దేవుని పరిశుద్ధాత్మ మనస్సాక్షి ద్వారా మనల్ని దిద్దుబాటులోనికి తీసుకొని రావడానికి ప్రయత్నం చేస్తుంటే, అపవాది మనల్ని కృంగుబాటులోకి తీసుకెళ్ళటానికి ప్రయత్నం చేస్తాడు. అది కుట్ర. ఎందులోకి తీసుకెళ్ళటానికి? కృంగుబాటులోకి. తరచుగా మనం పాపములో పడునట్లు చేస్తాడని నేను చెప్పాను. మనల్ని పాపంలో పడేయటం వల్ల ఏం జరుగుతుందంటే, అప్పటిదాకా వాడిని దగ్గర కూడా రాని అని మనం ఎప్పుడైతే తేడా పడ్డామో అప్పుడు వాడు వచ్చి మన పక్కన కూర్చునేదానికి అవకాశం ఇస్తాం, మనమే ఇస్తాం. ఆటోమేటిక్గా వాడికి కుర్చీ వచ్చేస్తుంది, మన పక్కన కుర్చీ వచ్చేస్తుంది, వచ్చి కూర్చుంటాడు. ఎవడ్రా నువ్వు నా దగ్గరకు వచ్చావు సైతాన్ పో అనలేం. ఒకవేళ అన్నావు అనుకో, వాడు అంటాడు ఊరుకో నువ్వు చేసేయన్నీ నా పనులు, మళ్ళీ నన్నే పో సైతానా అంటావా? మరి నువ్వెవరివి? నువ్వెవరివి? నువ్వు దేవుని పరిశుద్ధురాలివే? నువ్వు దేవుని పరిశుద్ధుడివే? నువ్వు చేసే చేష్టాలు ఏంది? వేషం వేసుకొని తిరుగుతున్నావు, మళ్ళీ నాటకాలు ఆడుతున్నావు, మళ్ళీ నన్నేం పో సైతాన్ అంటున్నావు. సిగ్గుందా అసలు నీకు? ఆ సిగ్గుందా? నీ దొంగ నాటకాలు ఎవడికి తెలియదు? నీ మనస్సాక్షి ఉందిగా, మనస్సాక్షి ప్రకారం ఆలోచించు. నీ మనస్సాక్షి ఒప్పుకుంటుందా నిన్ను అసలు? అసలు దేవుడు ఒప్పుకుంటాడా నిన్ను? యథార్థవంతులందరూ చేతులు ఎత్తండి. ఎప్పుడన్నా పొరపాటు మీ నుండి జరిగినప్పుడు ఇలాంటి ఆలోచనలు మీకు వచ్చినాయా రాలేదా? వచ్చినాయి అన్న అన్నోళ్ళు చేతులు ఎత్తాలి, ఏం సిగ్గుపడద్దు. నా రెండు చేతులు ఎత్తుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చెప్పండి, గట్టిగా చెప్పండి. నాకు తెలిసి ఇప్పుడు నేను చెప్పిన సబ్జెక్ట్ అర్థమైన వాళ్ళు అందరూ చేతులు ఎత్తారు. ఇక అర్థం కాని వాళ్ళు ఇక ఈ పాపం వాళ్ళు చేయగలిగింది ఏం లేదనుకోండి. మన నుండి చిన్నది కానీ పెద్దది కానీ ఒక దోషము జరిగినప్పుడు, పొరపాటు జరిగినప్పుడు, పాపము జరిగినప్పుడు జరగదని గ్యారంటీ ఏం లేదండి. ఎందుకంటే ఆత్మ విమోచింపబడింది కానీ శరీరం ఇంకా విమోచింపబడలేదు. ఈ శరీరంలో మంచిది ఏది నివసింపదని పౌలు మహనీయుడే చెప్పాడు గనుక ఈ దేహము ఖచ్చితంగా మన ఆత్మకు వ్యతిరేకమైన కార్యాల కొరకు రేపబడుతుంది. ఆత్మేమో దేవునికి సహకరించేదైతే శరీరం సైతానుకు సహకరించేది. కాబట్టి చిన్నది కానీ పెద్దది కానీ ఏదో ఒక ఘట్టంలో, ఒక రోజులో, ఎప్పుడో ఒకసారి, ఏదో ఒక ఘట్టంలో, ఏదో ఒక విషయంలో చిన్నదే కానీ పెద్దదే కానీ మన నుండి దోషము జరుగుతూ ఉంటుంది. ఆ జరిగిన దాన్ని ఆధారం చేసుకుని వీడొచ్చి మనల్ని ఇలా శోధించడానికి మొదలు పెడతాడు.
అలా అందరూ డిస్టర్బ్ అయిన వాళ్లే, అలా అందరూ శోధింపబడిన వాళ్లే. ఇప్పుడు ఎంతమంది ఉన్నారు చేతులు ఎత్తండి, అందరూ చేతులు ఎత్తారు. ఏమని వచ్చినాయి నీకు తలంపులు, ఏమని వచ్చినాయి నీకు ఆలోచనలు, ఒక్కసారి చెప్పు నాకు. అంతమంది చెబితే నేను ఆడినేదిలే కానీ మీకు తెలుసు, నేను చెబుతా ఏమొచ్చినాయో. అసలు నువ్వు దేవుని బిడ్డనని చెప్పుకుంటున్నావు, చూసే వాళ్ళకి అట్ట కనపడుతున్నావు, అసలు నీ ప్రవర్తన అంత దోషభూయిష్టం. అసలు ఏ ముఖం పెట్టుకుని వెళ్తున్నాను అసలు దేవుడి దగ్గరికి? అసలు ఒప్పుకుంటాడా? చాలాసార్లు ప్రార్థన చేసేటప్పుడు కూడా ఇదే డౌటు. మంచోళ్ళ ప్రార్థన అయితే వింటాడు కానీ నాలాంటి పనికిమాలిన దాని ప్రార్థన వింటాడా? మంచోళ్ళ ప్రార్థన అయితే వింటాడు కానీ నాలాంటి పనికిమాలినోడు, బలహీనుడు, మందంత చంచలం, స్థిరం లేని వ్యవహారం, స్థిరం లేని బుద్ధి, నా ప్రార్థన కూడా వింటాడా? లేఖనంలో ముందే ఉండనే ఉంది, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరము, నీతిమంతుని విజ్ఞాపన మనపూర్వకమైనదే బహుబలము గలదై ఉండును. అంటే నీతి తప్పినోడి ప్రార్థన దేవుడు వినడు. యథార్థత లేకుండా ద్వంద్వ జీవితం బతుకుతున్న నా విషయంలో దేవుడు ఆనందపడడు. ఆనందపడినప్పుడు ఇక నా ప్రార్థన ఏం వింటాడు? అలా అనుకొనుట ద్వారా ప్రార్థనా జీవితానికి దూరం అయిపోతాడు. ప్రార్థన చేయలేడు, ముఖం చెల్లదు, ప్రార్థన చేయలేదు. ఏ దోషము లేనప్పుడు, నిర్దోషంగా నడుచుకుంటున్నప్పుడు దేవుని దగ్గరికి అలాగే వెళ్ళిపోయి మంచిగా మాట్లాడుకుంటారు, హాయిగా ప్రశాంతంగా బోల్డని సంగతులు. దోషము జరిగినప్పుడు, చిన్నదే కానీ పెద్దదే కానీ, మన నుండి ఒక పొరపాటు జరిగినప్పుడు అంత ఫ్రీగా నువ్వు వెళ్ళగలుగుతావా? తప్పు చేయకముందు కొడుకు తండ్రి దగ్గరికి పరిగెత్తుకుంటా పోయి డాడీ అని ఎగిరి పడతాడు. అదే తప్పు చేస్తే డాడీ అని ఎగిరి పడతాడా? వీడు ఎక్కడ ఉన్నాడు అంటే ఏడో దాక్కుంటాడు. ఆదాం హవ్వలే కదా, అంతే కదా. అంతకుముందు వాళ్ళు దేవుడు వద్దన్న పని చేయక మునుపు ఆయనను ఎదుర్కొన్నారు వాళ్ళు. దేవుడు వద్దన్న పని చేసిన తరువాత, దోషము చేసిన తరువాత పోయి దాక్కున్నారు, అంతే. అదే పరిస్థితి మనకు కూడా ఏర్పడిద్ది. దోషము జరగనప్పుడు సంతోషంగా వెళ్ళి ఆయన ఆరాధించగలం, సన్నుతించగలం. అంతరంగంలో ఒక ఫీలింగ్ ఏంటంటే, దేవుని ఎదుట జాగ్రత్తగా ప్రయాణం చేస్తున్నా, జాగ్రత్తగా నడుచుకుంటున్నా, సో నన్ను ఆమోదిస్తాడు మహానుభావుడు.
నేనైతే ఈ మధ్య ఆయన ఏం బాధ పెట్టలేదు, నేనైతే ఈ మధ్య ఆయన ఏం ఏడిపించలేదు, దుఃఖ పెట్టలేదు, ఆయనకి బాధ కలిగించేది ఏది చేయలేదు అని మన మనసులో ఫీలింగ్ ఉంటే, మన హృదయం మన మీద దోషారోపణ చేయకుండా ఇలాంటి సంగతి మనకు చెప్పిందనుకో, స్వేచ్ఛగా ఆనందంగా సంతోషంగా ఆయన ముఖం చూడటానికి అలాగ వెళ్ళిపోయి దేవా అనగలుగుతాం. ఏదన్నా చిన్నదే కానీ పెద్దదే కానీ జరిగిందనుకో, ప్రార్థన చేద్దాం అంటే మీరు చేసుకోండిలే, ప్రార్థన చేద్దాం మీరు చేయండి, తర్వాత చేద్దాం, నేను నేను చేసుకుంటాను, నేను ఏకాంత ప్రార్థన చేసుకుంటాను, మీరు చేసుకోండి. అవునా? మనసు వచ్చిద్దా? ఒకవేళ వాళ్ళ వాళ్ళు గట్టిగా పిలిస్తే మొహమాటానికి మోకాళ్ళు వేసినా వీడు పక్కన చేరుతాడు. వీడు దెయ్యం, వీడి దెయ్యాలు ఉంటాయి కదా, ప్రతి ఒక్కడికి ఒక అర డజనో డజనో పెడతాడు వీడి దెయ్యాలని. జోక్ కాదు, నిజంగానే ఉంటాయి. అవి పక్కన చేరుతాయి. చిన్నగా ఒకటి చెవిలో మాట్లాడుతుంటుంది. దాని వ్యతిరేక తరంగాలన్నీ మన మైండ్లోకి పంపిస్తూ ఉంటాయి. యూదా మనస్సులో అపవాది ఆలోచన పుట్టించాడనుంది చూడు. యూదా తక్కువడు కాదు, ఒక రేంజ్లోకి వెళ్ళిన వ్యక్తి. అందుకే దయ్యాలు బోలా, డైరెక్ట్గా అపవాదే వచ్చి వాడి మైండ్ చెడగొట్టాడు. వాడి మనస్సులో ఆలోచన పుట్టించాడు, వాడి హృదయములో ఆలోచన పుట్టించాడు. ఆ వాడి వాడి ఆలోచన తరంగ, వాడి భావతరంగాలు ఏవైతే ఉన్నాయో వాడి అభిప్రాయాలన్నీ మైండ్లో చేరేస్తున్నాడు. అమ్మా భక్తురాలా, భక్తురాలా, ఏమి ఎరగని పరిశుద్ధురాలా, మోకాళ్ళు వేసా. అయ్యా భక్తుడా, ఒరే దొంగ భక్తుడా, ఏమి ఎరగని పరిశుద్ధుడిలాగా మోకాళ్ళు వేసా. ఒప్పుకుంటాడ్రా నిన్ను దేవుడు అసలు? వేష వేశ్యనైనా మారు మనసు పొందితే క్షమిస్తాడు, కానీ వేషధారి వినువు అసలు క్షమిస్తాడా నిన్ను? ఈ విధంగా మనస్సుని కృంగజేసి, బాగా వినండి, మనకు ఆయువు పట్టు లాంటి రెండు సంగతులకు మనం దూరం అయ్యేటట్టు చేస్తాడు వాడు. ఒకటి, ప్రార్థనా జీవితాన్ని పాడు చేస్తాడు, ప్రార్థన చేయబుద్ధి కాదు. రెండు, వాక్యము చదవబుద్ధి కాదు. ఆ ఎందుకులే ఇంకా నన్ను ఒప్పుకోడుగా దేవుడు, ఆ ఇంకా ఏం ప్రార్థన చేద్దాం, ఇంకేం చదువుదాం, చెడిపోయాక, పడిపోయాక, పాడైపోయాక, పాపం చేశాక ఇంకేముంది. నిరాశ ఊబిలోకి నెట్టేసి కృంగదీసి, నువ్వు ఒకవేళ వాడి ఆలోచనలకు చిక్కితే అసలు పూర్తిగా నిన్ను లోకంలోనికి తీసుకెళ్ళి దేవునికి దూరం చేసే కుట్రాది.
ఒక్క పాయింట్లో నువ్వు చిక్కావు అంటే ఇక మిగిలిందంతా వాడే వశపరుచుకుంటాడు. అందుకే తరచుగా మనం పాపంలో పడిపోవడానికి వాడు ప్రేరేపిస్తూ ఉంటాడు. ఆ పరిస్థితులు, ఆ అనుకూలతలు మనకు అందుబాటులోకి వచ్చేటట్టు చేస్తాడు వాడు. నంబర్ వన్. ఇప్పుడు ఏం జరుగుతుంది? పాపంలో పడ్డవాడు పరిశుద్ధాత్మ చేత హెచ్చరింపబడి దేవుని వైపుకు తిరిగి మళ్ళుకునే అవకాశము లేకుండా ఈ లూసిఫరు వాడి దూతలకు ఆజ్ఞాపిస్తాడు కదా, వీళ్ళందరూ పాపంలో ఒకడు పడ్డాడు అంటే వెంటనే వాడిని రౌండప్ చేస్తారు. దీనికి చక్కని పోలిక మీకు కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. మీరు ఎప్పుడైనా ఈ సాలెపురుగు గూడల్లిది చూసారా? సాలెపురుగు గూడల్లుద్ది. ఈ ఈగలో, దోమలో, చేమలో అయ్యో జారి పడతాయి దాని మీద పడి దానిలో నుంచి బయటపడటానికి కదులుతూ ఉంటే అది చుట్టూ గూడు అల్లుకొని మధ్యలో కూర్చుంటుంది, మధ్యలో ఉంటుంది. ఎప్పుడైతే ఏదన్నా దానికి టచ్ అయిందనుకో, అది ఆ దాని కాళ్ళకి టచ్ అయినటువంటి ఆ జిగురు లాంటి పదార్థాన్ని వదిలించుకోవడానికి ఇదిలిస్తూ ఉంటే కదులుతూ ఉంటుంది. కదలగానే అది ఏ దిశ నుంచి కదులుతుందో ఈ మధ్యలో ఉన్న పురుగు సర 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 అక్కడికి వెళ్ళిపోయిద్ది. అక్కడికి వెళ్ళిపోతే అది చిక్కుపడిపోయి ఇబ్బంది పడుతూ ఉంటుంది. దాన్ని తొలగించుకొని బయటపడదామని ఆ ఈగో, ఆ దోమో, ఆ చేమో ఇబ్బంది పడతా ఉంటే ఇది వెళ్ళి దాని మీద ఇంకా కొంత దాని నుండి వచ్చేటువంటి ద్రవం ఏదైతే ఉందో దాన్ని చిమ్ముతూ ఉంటుంది. ఫస్ట్ కొంచెం దానికి చిక్కింది కదా, ఇక అది బయటపడకుండా దీని దగ్గర ఉన్న ఇంకా అదనపు ఆ పదార్థం ఏదైతే ఉందో ఆ ద్రవం, ఆ జిగురు లాంటి పదార్థం దాన్ని దాని మీద ఇంకా రిలీజ్ చేసి అసలు అది బయటపడకుండా దాన్ని చుట్టేసి చివరికి ఒక రౌండ్ ఏమంటారు దాన్ని, అట్లా చుట్టేస్తుంది, రౌండ్గా చుట్టేస్తుంది దాన్ని. ఇంకా ఇక దానికి ఏమి కదలవిక, ఓన్లీ తల భాగం ఒక్కటే బయట పెట్టిద్ది, ఇక్కడ నుంచి మిగిలిన భాగం అంతా చుట్టేస్తుంది. ఇప్పుడు నేను చెప్పా కదా, మన ఇళ్లలో బోల్డన్ని ఉంటాయి, ఒకసారి చూడండి, చూసిన వాళ్ళకైతే ఇప్పటికే తెలిసి ఉంటుంది. చుట్టి కొంచెం చిక్కితే మొత్తం చుట్టేసింది. చుట్టి ఇక్కడ ఆ ఈగ కానీ దోమ ఏదైనా సరే దానికి ఇక్కడ పెడుతుంది, ఇక్కడ గుచ్చుతుంది, గుచ్చి దాని బ్లడ్ అంతా తీసుకుంటుంది.
మొత్తంగా తినదు దాన్ని. దాని ఆహారం ఏంటంటే దీని రక్తమే దాని ఆహారం. సాలెపురుగు యొక్క ఆహారము ఈగ యొక్క రక్తము, చీమ యొక్క రక్తము, దోమ యొక్క రక్తం. మళ్ళీ మీరు గమనించినట్లయితే అవి అలానే ఉంటాయి. ఈగ ఈగలాగానే ఉంటుంది, దోమ దోమలానే ఉంటుంది, చీమ చీమలానే ఉంటుంది, చుట్టేసి ఉంటాయి. కాకపోతే అవి ఓపెన్ చేస్తే మామూలుగానే ఉంటాయి, కానీ ప్రాణం ఉండదు. ఎందుకు తెలుసా? అది లాగేస్తుంది. సాలెపురుగు యొక్క లక్షణం అది. దాన్ని అలానే ఉంచి దానిలో ఉన్న జీవాన్ని లాగేస్తుంది. చూడటానికి అది మామూలుగా ఉన్నట్టుగానే ఉంటుంది, కానీ దానిలో ప్రాణం ఉండకుండా అయిపోతుంది. అపవాది దాడికి ఇదొక చక్కని నిరూపణ. దేవునికి స్తోత్రం చెప్పండి. ఒక పాయింట్లో మనం పాపం విషయంలో బలహీన పడితే దాన్ని ఒక్కదాన్ని ఆధారం చేసుకుని ఇక అన్ని ఆలోచనలన్నీ తీసుకొచ్చి నువ్వు ఫ్రీగా ఇక మళ్ళా దేవుని దగ్గరికి వెళ్లకుండా ఏడంతలుగా చెడిపోవునట్లు దాడి జరిగిద్ది. ఏడంతలుగా నువ్వు చెడిపోవునట్లు. చివరికి నీ బ్రతుకు నీకు నీకే, నా బ్రతుకు నాకు నాకే, మన జీవితం మనకు మనకే అసహ్యం పుట్టేంత స్థాయికి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఇక పరిశుద్ధులతో సహవాసం కట్ అయిపోతుంది. పరిశుద్ధులతో కలవరు, ప్రార్థన అనేది వదిలేస్తారు, వాక్య ధ్యానం అనేది వినబుద్ధి కాదు. ఎందుకంటే వాక్యంలోంచి దేవుడు గద్దిస్తాడేమో, వాక్యంలో నుంచి వాక్యం దగ్గరికి పోయి కూర్చుంటే నువ్వు చేసిన పాపాలన్నిటికీ ఉగ్రత నీ కొరకు రెడీగా ఉంది, నువ్వు నశించిపోతావు, దేవుని శిక్ష నీ మీదకి దిగుతుంది, ఇట్లాంటి మాటలు వినపడతాయి కదా. ఇంకెందుకు మళ్ళీ ఇదొక గోళ, అయిందేదో అయిపోయింది. ఇక ఆ మాటలు మన చెవికి వినపడకుండా తప్పించుకుంటే సరి, లేకపోతే ఇప్పుడు ఇదేమో చేస్తున్నాం, మళ్ళా దేవుని మాటలు విన్నాం అనుకో గాయమవుతూ ఉంటుంది, మనశాంతి పాడైపోయింది. ఎందుకు అయిందేదో అయిపోయింది, ఇక మన వల్ల కాదు, ఏదో చూసాం కాలేదు తీసేయి, ఇక మనమేం దీన్ని వదిలిపెట్టేది లేదు, మానుకునేది లేదు, మారు మనసు పొందేది ఏం లేదు, ఇంకెందుకు అయిపోయింది, ఇక బలైపోయాం, బానిసలం అయిపోయాం కాబట్టి ఇక దీనిలోనే ఉండిపోదాం, ఇంకా దేవుని వైపుకి ఏం పోతాం అని పూర్తిగా లోకంలో కలిసిపోయే వాళ్ళు కొంతమంది నాకు కనపడ్డారు. అందుకే చెప్తున్నా, వాడు ఎందుకు మనం తరచు పాపంలో పడేటట్టు ప్రేరేపిస్తాడు అంటే, మనం పాపములో పడినప్పుడు వాడికి సందు దొరుకుతుంది. ఆ సందును ఆధారం చేసుకొని వాడు దగ్గర చేరతాడు. దగ్గర చేరి మన మనసుని కృంగజేస్తాడు. బాగా కృంగిపోయేటట్టు చేసి చివరికి ప్రార్థనా జీవితాన్ని దెబ్బకొట్టి, వాక్యాన్ని దెబ్బకొట్టి, అంటే వాక్యం వినకుండా, ఇవి రెండు మనకు జీవం కదా.
వాక్యం ఆహారం, ప్రార్థన శ్వాస. ఆహారం లేకపోయినా శ్వాసక్రియ జరగకపోయినా మనిషి చస్తాడు. అలాగే ప్రార్థన వాక్యము రెండు మనకు దూరమైనాయి అంటే దేవునితో సంబంధాలు తెగిపోతాయి. ప్రార్థన ద్వారా మనం దేవునితో మాట్లాడతాం, వాక్యం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ఈ ఈ ప్రక్రియ అనేది రోజు జరగాలి. ఇది బ్రేక్ అయిందనుకో ఇక దేవుడి నుంచి దూరం అయిపోయినట్టు. ఇక దేవుడు దూరం అయిపోతే ఇంకెవరి దగ్గర అవుతారు? అది ఇక వాడు దగ్గరకు చేరి సాలెపురుగు కానీ ఈగ మీద తన అది రావటం ఎట్లా వచ్చిందో, అయ్యో మిత్రమా ఇందులో చిక్కుపడితివా, ఆగు నిన్ను విడిపించేదను, ఆగు ఆగు అన్న అని అంటూనే దాని మీద మంచిగా ఇంకా దీన్ని ద్రవం ద్రవ రూపంలో ఉన్న జిగురంతటిని దానికి చుట్టేసి దీని నుండి స్రవించేదంతా దాని మీద కప్పేసినట్టు ఈ ఈ దురాత్మలు చేస్తాయి. లేరా అట్లా బలహీనపడ్డోళ్ళు లేరా? ఉన్నారా లేరా? పాపంలో పడిపోయి పూర్తిగా దేవుణ్ణి వదిలిపెట్టి లోకంలో కలిసిపోయి కొంతమంది జీ జీవం గల దేవుణ్ణి వదిలిపెట్టి వేరే ఆరాధన కూడా వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేరా? తెలిసి ఉంటే చేయొద్దు. నేను చూశాను అన్న కొంతమందిని అట్లా సగం సగం కాదు, ఎట్టంటే ఎవరికి కనపడిద్ది ఎట్ట ఎత్తండి అది చాలామంది చేతులు ఎత్తారు. అప్పుడు మరి ఈ కుట్ర ద్వారా వాడు సఫలం అవుతున్నట్టేగా. ఈ విధంగా వాడు పాపంలో పడద్రోసి కృంగదీసి బలహీనపరిచి వాక్యానికి, ప్రార్థనకి, సహవాసానికి, ప్రభు బల్లకి, ఆరాధనకి అన్నిటికీ దూరం చేసి లోకంలో కలిసిపోయేటట్టు చేసి చివరికి విశ్వాసం కూడా కోల్పోయేటట్టు చేసి వేరే విశ్వాసంలోకి తీసుకొచ్చి భ్రష్టు పట్టిస్తే మరి వాడు సఫలుడయ్యాడా లేదా? అందుకు వాడు పాపం.